అమ్మ మీ పేరమ్మా?
మా పేరు ముత్తుకూరు బీబీనండి, నియోజక ధర్మవరం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు.
ఓకే, ధర్మవరం నియోజకవర్గం నుండి వచ్చారు.
ధర్మవరం నుంచి వస్తాం.
ఓకే, ఎంత దూరం ఉంటుందండి ఇక్కడికి?
ఇక్కడికి నూట ఇరవై కిలోమీటర్లు అట్లుంటుంది.
నూట ఇరవై కిలోమీటర్లే.
నూట ఇరవై నూట అరవై నూట అరవై కిలోమీటర్లు.
నూట అరవై కిలోమీటర్లు. ఎంతమంది వచ్చారండి మీరు?
మేము మహిళలమే నలభై ఐదు మంది వచ్చామండి. మేము
ఏంటి ఇంట్లో ఏమనలేదా? అందరూ వచ్చేసారు మహిళలంతా.
ఏమంటారు ఏమంటారండి, ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రోగ్రాం జరుగుతుంది, ఇక్కడ మహానాడు అనే ప్రోగ్రాము పెద్ద పండుగ లాంటి వాతావరణంలో ఈ జనాలందరిని చూస్తుంటే మా ఇంట్లో వాళ్ళకు కూడా సంతోషం అయిపోయి మేము పోతామంటే తప్పకుండా వాళ్ళ దగ్గరుండి ప్రయాణం చేసి మమ్మల్ని బస్ ఎక్కించారు వచ్చి.
అంటే అది కాదు, ఇంట్లో ఉండి టీవీలో చూడొచ్చు కదా హ్యాపీగా, ఎండల్లో పడి అక్కడ ఎందుకు ఇబ్బంది పడడం ఇట్లా అంటారు కదా
అన్నారు. ఎండ ఎండలు కదా, ఏం అవసరమా, టీవీల ముందర కూర్చొని చూడొచ్చు కదా అన్నారు. కానీ మేము ఇక్కడుండి చూడల్లా, దగ్గర అయితేనే జనాలందరికీ దగ్గర పోయి మేము జనాలు మాట కూడా వినొచ్చు, ఎవరేం చెప్తారు అన్న దాని ప్రకారం మేము వీటి వరకు వచ్చాము.
అంత అభిమానమా తెలుగుదేశం పార్టీ అంటే?
పీక కోసుకునేంత అభిమానం
ఏముందమ్మా పీక కోసుకోవాల్సిన అవసరం ఏముంది? ఆ పార్టీ ఎవరిది? నందమూరి తారక రామారావు గారు పెట్టారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు. వాళ్ళు రాజకీయ పదవులు అనుభవిస్తున్నారు, ముఖ్యమంత్రులు చేస్తున్నారు, ఎమ్మెల్యేలు చేస్తున్నారు. మనకేం వస్తుంది చెప్పండి?
మనకు వస్తుందా రాదా అనేది కాదండి, అభిమానం అట్లాంటిది. కానీ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి నందమూరి తారక రామారావు గారు పేదల కోసం పెట్టిన పార్టీ. మరి మేమంతా పేదవాళ్ళమే, మరి మా కోసం పెట్టిన పార్టీ కదా అని చెప్పి మేమంతా కూడా ముందుండి మరి అదే అభిమానం నారా చంద్రబాబు నాయుడు గారి మీద. మరి మొన్న యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర చేసే పాదయాత్ర చేశారు, యువగళం పాదయాత్ర. అప్పటి నుంచి కూడా మాకు చాలా చాలా ఇంకా అభిమానం. మేము ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇదే పార్టీలో ఉండి పనిచేస్తున్నా పనిచేసినాము. మొన్న నారా లోకేష్ గారు కూడా యువగళం పాదయాత్ర చేస్తే చాలా బ్రహ్మాండంగా ధర్మవరం నియోజకవర్గంలో ఇసుకైతే కూడా కింద పడనంత జనాలతో పాదయాత్ర చేశాము. చాలా బాగా సక్సెస్ సక్సెస్ అయిపోయింది. మరి ఇప్పుడు కూడా ఈ తరం తర్వాత చంద్రబాబు నాయుడు గారి తరం తర్వాత మరి యువతరం నారా లోకేష్ గారు కూడా పార్టీ పగ్గాలు తీసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుందని చెప్పి రాక్షస మొన్నటి వరకు రాక్షస పాలన నడిచింది రాష్ట్రంలోనూ. మమ్మల్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు అక్రమ అరెస్టులు చేసి యాభై రోజులు ఆయన లోపల పెట్టినారు. యాభై మూడు రోజులు కూడా మా ధర్మవరం నియోజకవర్గంలో మాతో ఉన్న మహిళలంతా కూడా సొంత తోడుపుట్టినోళ్ళు, మా ఇంట్లో మా పెద్దలకు ఏమన్నా జరిగితే మేమంతా ఎట్లా కష్టాలు పడి మరి అక్కడ మహాశక్తి అని చెప్పి మాకు ఒక బిరుదు కూడా ఇచ్చారు ధర్మవరం నియోజకవర్గంలో. మేమంతా పోరాడి పార్టీకి పార్టీ చంద్రబాబు నాయుడు కోసం మరి గొడవ పడి ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు ఆ రాక్షసంతో మేము పోరాటం చేసాము. అక్కడ రాక్షసంతో పోరాటం చేసాము. అప్పుడు కూడా
అంటే ఇప్పుడు మహిళలకి అండగా ఉంటుందమ్మా పార్టీ తెలుగుదేశం పార్టీ అసలు?
తప్పకుండా అండగా ఉంటుందండి, తప్పకుండా అండగా ఉంటుంది. మహిళల కోసం కూడా మంచి మంచి పథకాలు కూడా తెస్తానన్నాడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మా ధర్మవరం నియోజకవర్గంలో కూడా చేనేతలకు చాలా ఇబ్బంది, చేతి మగ్గాలు పడిపోయినాయి. అందుకని యువగళం పాదయాత్రలో నారా
ఇప్పుడు హ్యాండ్లూమ్ వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు, ఇచ్చారమ్మా లోకేష్ గారు?
ఇచ్చారు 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 తప్పకుండా ఇచ్చినారు. హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్కి ఐదు వందల యూనిట్లు ఖచ్చితంగా ఇచ్చినారు.
పవర్ లూమ్‌కి. హ్మ్.
వాళ్ళు కొంతమంది చాలా మంది వరకు కూడా అక్క మేము బిల్లులు కట్టలేదని చెప్తున్నారు. బిల్లులు కట్టలేదక్క నాలుగైదు నెలల నుంచి కూడా గవర్నమెంట్ వచ్చిన ఒక నెల రెండు నెలలకే బిల్లులు ఫస్ట్ అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా బిల్లులు లేకుండా జీరో పాయింట్ కింద వస్తుంది కరెంటు బిల్లు.
ఆ! మరేంటి మీరు తెలుగుదేశం పార్టీ అంటే ఎంత ఇష్టము, ఇది అభిమానం అని చెప్తున్నారు. మీ తెలుగుదేశం పార్టీ ఉండదు, తెలుగుదేశం పార్టీ ఇంకా అస్సామే, ఆంధ్రాలో దుకాణం సర్దేయడమే అని చెప్పేసి గతంలో మీలాంటి మహిళే రోజా మాట్లాడారు, మాజీ మంత్రి. ఏం చెప్తారు అలాంటి మహిళలకి? రోజా గారి కోసం.
ఆ మహిళ గురించి చెప్పాలంటేనే మహిళలుగా మాకే సిగ్గుసేటు.
హ్మ్. హ్మ్.
ఆమె చెప్పింది ఏమైపోయింది, ఇప్పుడు ఇంటికి పరిమితం అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్.
పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి కొంపలో కూర్చున్నారు అందరూ కూడా.
హ్మ్.
రోజా అంటే రోజా మాటలు అసలు ఇంకా ఆమెను మేము మహిళ అనుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఆమెకు మరి మంత్రి పోస్ట్ ఆయన ఎట్లా ఇచ్చినాడేమో కానీ ఆ పార్టీలో పనిచేసే మంత్రులు ఎమ్మెల్యేల కాటి నుంచి కూడా గంట అరగంట అని చెప్పి ఆడవాళ్ళ పైన బురద చల్లడము.
హ్మ్. హ్మ్.
మరి నియోజకవర్గం అంతా కూడా ఆమె మహిళ ఇప్పుడేదో చెప్తుంది, ఇంతకుముందు అంతా కూడా ఎంతమంది పిల్లలు అతమైపోయారు.
హ్మ్. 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 మరి ఇప్పుడు ఆమె అంటుంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత మహిళలపైన అఘాయిత్యాలు కావచ్చు, దాడులు కావచ్చు, ఇవన్నీ జరిగిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏ అడ్డు ఆపు లేకుండా జరుగుతున్నాయని చెప్పైతే రోజా మాట్లాడుతున్నారు.
ఎక్కడ జరిగినాయంటండి చెప్పండి, మీరే చెప్పండి, మీ దృష్టికి ఏమన్నా వచ్చినాయా?
ఆ!
ఎక్కడ ఏమి జరగలేదు. ఎక్కడో ఏడో జరిగితే కూడా మరి హోమ్ మినిస్టర్ అనితక్క గారు కూడా దగ్గరుండి ఏదో మొన్న ఒకసారి ఏదో జరిగింది అక్కడ దగ్గరుండి కూడా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మ నాన్నలందరినీ ఓదార్చి వాళ్ళకు సహాయం కూడా చేసి, మా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక ఎక్కడ ఏమీ జరగలేదు, ఎక్కడ ఏమీ జరగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అఘాయిత్యాలు జరుగుతున్నాయా?
హ్మ్.
మీ దృష్టికి వచ్చినాయా?
ఓకే. ఓకే. మీరు చెప్పండి అమ్మ, మీరు ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మాది ధర్మవరమే.
ధర్మవరం నుండి వచ్చారు. ఓకే, ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు, మహానాడు ఏర్పాట్లు?
చాలా బాగున్నాయి. నిన్న వచ్చాను నేను, నిన్న చూసినాను, చాలా బాగా చేసినారు.
ఆ!
లోకేష్ చాలా చేపిస్తున్నాడు.
హ్మ్.
మాకు లోకేష్ సీఎం కావాలా.
హ్మ్. లోకేష్ అలా జగన్ అవుతాడంట.
ఎందుకవుతాడు? జగన్ పార్టీలోనే ఇక్కడ పెట్టినారు కదా, ఎట్లుంది అర్థమవుతుందా మీకు?
ఆ! ఆ! అయ్యా ఎవరు లేరంట కదా, జనాలు రా, ఖాళీగా కుర్చీలు ఉన్నాయి ఓన్లీ. ఆ!
ఖాళీ కుర్చీలోనే నిన్న మొన్న ఏమైనాయి? ఇప్పుడు జనాలన్నా చూసుకోవాలి కదా.
ఆ! ఆ! సాక్షిలో వస్తుంది కదమ్మా మహానాడు అంతా ఖాళీగా ఉందని.
సాక్షి ఎందుకు చెప్పరు?
సార్ ఎక్కడో ఏదో మూల ఖాళీ పెట్టి చీరలు, ఏదో మూల ఖాళీ పెట్టి చీరలు ఖాళీ ఉన్నాయని చూపిస్తారు.
వాళ్ళ టీవీ కదా, వాళ్ళ ఛానల్ కాబట్టి వాళ్ళు ఎట్లయినా వేయించుకుంటారు. మా ఛానల్లో మేము అంతా ఎట్లా చెప్తాము చెప్పు?
హ్మ్.
నడచలేకపోతున్నాం మేము, జనాల్లో నడిచి రాలేకపోతున్నాం.
ఓకే, బాగానే మళ్ళీ లోకేష్ గారు సీఎం అవుతారంటారా?
కావాలా కానే కావాలి, మేము తెచ్చుకుంటాం.
ఆ! హ్మ్.
మా మహిళలంతా సిద్ధమవుతాం.
బాగా చేయగలుగుతాడా సీఎం అయితే లోకేష్?
ఎందుకు చేయగలడు?
అంటే చిన్న వయసు కదా.
చిన్న వయసే ఇది అయ్యేది.
హ్మ్.
జగన్ కాలేదా? చిన్న వయసు వాళ్ళ నాన్న చనిపోతానే మా అతనికి ఎట్లా ఇచ్చినారు?
హ్మ్. హ్మ్.
ఇతను వాళ్ళ నాన్న ఉన్నట్లే ఎంత బాగా పైకి వస్తున్నాడు.
హ్మ్.